Hi friends, welcome back to our channel Ismart Pokshitha. ఈరోజు మన రెసిపీ వచ్చేసి క్యాలీఫ్లవరా. క్యాలీఫ్లవర్ ఎవరండి తినేది బాబోయ్, అది చూస్తేనే చెట్టులాగుంటుంది, ఎలా తింటారండి అసలు అనే వాళ్ళ కోసం ఈరోజు ఈ స్టైల్లో చూపిస్తున్నానండి. పక్కాగా నచ్చుతుంది. ముందుగా రెసిపీలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మనం రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక గ్లాస్ వరకు గోరువెచ్చటి నీళ్ళని వేసుకోవాలండి. దాంట్లోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కళ్ళుప్పును వేసుకోవాలి. అలాగే చిన్న చిన్నగా కట్ చేసుకున్న క్యాలీఫ్లవర్ పీసెస్ని కూడా దాంట్లో వేసుకొని స్పూన్ తోటి మొత్తం కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఇలా కానీ కలుపుకున్నట్లయితే దాంట్లో ఉన్న పురుగులు మట్టి ఉంటుంది కదా, అది మొత్తం పోతుందండి. ఇలా వాటర్లో వేసుకొని ఒక 10 నిమిషాల తర్వాత తీసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకోవటానికి ఒక బాండి పెట్టి దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఇలా ఆయిల్ని వేసుకున్న తర్వాత తాలింపు దినుసులన్నిటినీ వేసుకొని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు పచ్చిపప్పును కూడా వేసుకొని వేయించుకోవాలి. తాలింపు బాగా వేగిన తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీంట్లోకి మీడియం సైజ్ది ఉల్లిపాయ ఒకటి సరిపోతుందండి నేను తీసుకున్న క్వాంటిటీకి. క్యాలీఫ్లవర్ ఎంత తీసుకున్నానో చెప్పలేదు కదండి, నేను క్యాలీఫ్లవర్ పావు కేజీ తీసుకున్నానండి. పావు కేజీ క్యాలీఫ్లవర్కి ఒకటి ఉల్లిపాయ సరిపోతుంది మీడియం సైజ్ది. ఇలా ఉల్లిపాయలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి 2 మీడియం సైజ్వి టమాటాలు కట్ చేసుకోవాలి సన్నగా. ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలని కూడా దీంట్లో వేసుకొని ఇలా ఒక నిమిషం వరకు వేయించుకోవాలి. ఇలా ఒక నిమిషం వరకు వేయించుకున్న తర్వాత మనం ముందుగా కడిగేసుకున్న క్యాలీఫ్లవర్ ముక్కల్ని కూడా దీంట్లో వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలాగా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. క్యాలీఫ్లవర్, టమాటా, ఉల్లిపాయ మొత్తం కలిసేలాగా మొత్తం ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి రుచికి సరిపడా కళ్ళుప్పును వేసుకోవాలండి. కళ్ళుప్పును వేసుకున్నట్లయితే రుచి వస్తుంది. దీంట్లోకి అర టేబుల్ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకొని మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉంచుకొని ఉడికించుకోవాలి. మనం ఎలాంటి వాటర్ కూడా యాడ్ చేయాల్సిన పని లేదండి, ఎందుకంటే టమాటాల్లో ఉండే నీరు మొత్తం దాంట్లోకి వచ్చేస్తుంది. ఇలా 2 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉంచుకొని మగ్గపెట్టుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి, కర్రీ అనేది వాటర్ అంతా వచ్చేసి ఇలా సగం వరకు ఉడికింది. ఇలా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టి ఒక 2 నిమిషాల సేపు ఉడికించుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత చూడండి, వాటర్ అనేది మొత్తం అబ్జార్బ్ అయిపోయింది. కొంచెం కూడా వాటర్ లేవు, ముక్క కూడా మెత్తగా అయిపోయింది. క్యాలీఫ్లవర్ ముక్క కూడా చూడండి ఇలా మెత్తగా అయిపోయిన తర్వాత దీంట్లోకి కారంని మీకు రుచికి సరిపడా కారం వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోండి. ఇక్కడ నేను సాల్ట్ వేయట్లేదు, నేను సాల్ట్ ఫస్ట్లోనే యాడ్ చేశాను. మీకు కానీ సాల్ట్ కానీ సరిపోకపోతే కారం వేసేటప్పుడు కొంచెం సాల్ట్ని వేసుకొని కలిపేసుకోండి. ఇలా కారం కూడా వేసిన తర్వాత మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక్క నిమిషం వరకు మగ్గనిచ్చుకోండి. మూత పెట్టి మగ్గనిచ్చినట్లయితే కూరకి రుచి అనేది ఎక్స్ట్రా యాడ్ అవుతుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలామంది కారం వేసిన తర్వాత మూత పెట్టరు కదా, ఇలా మూత పెట్టి ట్రై చేయండి. ఎప్పుడు మీరు మూత పెట్టుకొని మగ్గనిచ్చుకుంటారు కర్రీ అనేది. కర్రీ అనేది అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఇది వేడి వేడి అన్నంలోకి తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. క్యాలీఫ్లవర్ తినని వాళ్ళకు కూడా క్యాలీఫ్లవర్ తినేస్తారు, అంత బాగుంటుంది. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి.